యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. లేవీయకాండము తొమ్మిదో అధ్యాయము పదో అధ్యాయం. ఈ తొమ్మిది పది అధ్యాయాల్లో ఈ యొక్క యాజకులు వారి పరిచర్లు మొదలు పెట్టడం మనం చూడొచ్చు. ఆ తర్వాత మొదటి బలులు అర్పించబడ్డం మనం చూడొచ్చు. మొదటి వచనంలో ఎనిమిదవ దినమున అని చెప్తా ఉంటున్నారు. ఈ ఎనిమిదవ దినము అనేది ఆ ముందు అధ్యాయంలో చూసినట్లయితే వీళ్ళని ఏడు రోజులు మందసంలోనే ఉండమంటా వచ్చాడు కనుక ఆ ఏడు రోజులు విధేయత చూపించిన తర్వాత ఎనిమిదవ దినాన్న ఇప్పుడు ప్రభు మరలా చెప్తా ఉంటున్న మాట ఏంటంటే, అహరోను తన కొరకై ఒక ఎద్దుని, ఒక ఎద్దు దూడని, ఆయన మొగదూడని తీసుకొని వచ్చి ఆయన తన తన కొరకై, తన పాపాల కొరకై ఆయన ప్రాయశ్చిత్తంగా అర్పించాలి. ఆ తర్వాత ఆయన దహ ఆయన దహన బలిని అర్పించాలి. అంతేకాకుండా ప్రజలు వచ్చి వారి పాపముల కొరకు వాళ్ళు ఒక మేకను అర్పించాలి, దహన బలి అర్పించాలి. ఆ తర్వాత ఆయనతో సమాధాన బలి, సహవాసం కొరకై సమాధాన బలి, ఫెలోషిప్ ఆఫరింగ్ అర్పించాలి. చివరికి వాళ్ళు ధాన్యమును కూడా అర్పించే వారిగా ఉండాలి. ఈ ఆరు అర్పణలు ఎప్పుడైతే వీళ్ళు అర్పిస్తారో అప్పుడు మోషే చెప్తా ఉంటున్నాడు, దేవుడు మనకి ప్రత్యక్షమవుతాడు. ఈ ఆరు అర్పణలకి దేవునికి ఏం సంబంధము? ఎందుకు ఈ ఆరు అర్పిస్తే దేవుడు ప్రత్యక్షమవుతాడు అని అంటే, ఇక్కడ ఈ ఆరు అర్పించారా, ఐదు అర్పించారా, మూడు అర్పించారా అనే దానికంటే చాలా కీలకమైన విషయం ఏంటంటే, దేవుడు చెప్పింది చెప్పినట్టు అర్పించారు. ఇదే చాలా ముఖ్యమైన విషయము. దేవునికి విధేయత చూపించడం అంత అంత శ్రేష్టమైనది ఇంకోట్లేదు. అందుకనే ఆయన సమూయేలు ద్వారా సౌలుతో మాట్లాడుతున్న మాట, దేవుడు దహన బలులు లేకపోతే ఇంకా క్రొవ్వు మెదడు వీటిని ఆయన కోరేది, లేకపోతే విధేయతను ఆయన కోరుతాడు. కాబట్టి ఇక్కడ దేవుడు ఆరు అర్పించమన్నాడు. ఆయన చెప్పింది చెప్పినట్టు వింటే చాలు, ఆయన ప్రత్యక్షతని మనం పొందగలం. ఒకవేళ దేవుడు ఒకటే అర్పించమంటే, లేకపోతే దేవుడు అరవై అర్పించమంటే, ఏం చెప్తే అది వినడం చాలా ప్రాముఖ్యం. కనుక క్రైస్తవ జీవితంలో మనం ఏం చేస్తున్నామో, లేక ప్రజలకి నచ్చుతుందా, ప్రజల నాడికి అనుకూలంగా ఉందా, లేక అది సఫలీకృతం అవుతుందా, దాన్ని బట్టి మనకి మనం అనుకున్న ఫలాలు కనిపిస్తూ ఉంటున్నాయి. ఇవి ఏవి కూడా మన యొక్క విజయ మన యొక్క విజయం యొక్క కొలబద్దలు కాదు. కానీ కేవలం కేవలము దేవుడు చెప్పింది చేశామా అనేదే చాలా కీలకమైంది. దేవుడు చెప్పింది చెప్పినట్టు ఎప్పుడైతే చేస్తామో అప్పుడు ఆయన ప్రత్యక్షతని మనం పొందగలిగిన వారంగా ఉంటాము. అంతేకాకుండా ఆయన అంటున్నాడు, ఇది మీరు చేసినట్లయితే దేవుని మహిమని చూడగలరు. కనుక దేవుడు ప్రత్యక్షమవడం అంటే దేవుని మహిమ రూపంలో ఆయన ప్రత్యక్షమవుతున్నాడు. కేవలం మోషే మాత్రమే దేవుణ్ణి పాక్షికంగా చూడగలుగుతా వచ్చాడు. పెద్దలు కేవలం ఆయన పాదముల కింద వరకే చూడగలుగుతా వచ్చారు. ఈ భూమి మీద ఎవ్వరూ దేవుణ్ణి దేవుడిగా చూడలేరు, చూసి బ్రతకలేరు. ఎందుకు అనంటే ఈ శరీరము ఈ యొక్క సామర్థ్యం పరిమితి కలిగింది కనుక అపరిమితుడైన దేవుణ్ణి చూడాలి అని అంటే ఆత్మలో మనం ఉంటేనే ఆయనని మనం చూడగలము. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు ప్రత్యక్షమైనప్పుడు మన మహిమాదేహంతో ఆయన్ని ఎదుర్కొంటాం కనుక, ఆ మహిమాదేహంతో ఆయన ఎదుర్కొంటాం కనుక ఆ రోజు ఆయనను పూర్తిగా చూడగలం. అప్పటి వరకు మనం ఆయనలో కొన్ని కొన్ని గుణగణాలు పాక్షికంగా ఆయనను చూడగలం తప్ప పూర్తిగా ఆయనని మనం ఏమాత్రము చూడలేము. అంతేకాకుండా ఇక్కడ వీళ్ళు ఎప్పుడైతే ఈ ఈ అర్పణలన్నీ అర్పిస్తూ ఉంటున్నారో, అహరోను వెళ్ళి తను ఈ అర్పణలన్నీ అర్పించిన తర్వాత చివరిగా ఆయన ఈ యొక్క దాని ఛాతిని ప్రభు ముందు ఊపుతా ఉంటున్నాడు. వేవ్ ఆఫరింగ్ అంటారు. అది ఊపి ప్రభుకు అర్పిస్తూ ఉంటున్నాడు. ఎప్పుడైతే దాన్ని ప్రభు వైపు ఊపుతా ఉంటున్నారో వెనక నుంచి ముందుకి, ముందు నుంచి వెనక్కి ఆ ఆ ఛాతి ఎప్పుడైతే ఊగుతుందో అప్పుడు అదేం సాదృశ్యం అని అంటే, మా దగ్గర ఉన్నది మేము ప్రభుకి ఇచ్చేస్తున్నాము అని ప్రభు వైపు ఊపుతున్నారు. ఆ తర్వాత అది తిరిగి ఎప్పుడైతే వస్తుందో ప్రభువు ఇదిగో యాజకులు ఇది మీరు భోంచేయండి అని చెప్పి ప్రభు ఇస్తున్నట్టు. అందుకనే వాళ్ళు ఈ యొక్క వేవ్ ఆఫరింగ్ లేకపోతే ఈ ఈ అర్పణని ఊపేవారిగా ఉంటారు. ఎప్పుడైతే ముందు వెనక్కి ఊపుతారో దాన్ని వేవ్ ఆఫరింగ్ అంటారు, ఊపే అర్పణ అంటారు. ఎప్పుడైతే దాన్ని కుడికి ఎడమకి ఊపుతారో దాన్ని హీవ్ ఆఫరింగ్ అని అంటా ఉంటారు. మెటికి ఇదంతా అర్పించేసిన తర్వాత ఇప్పుడు అహరోను ప్రజల దగ్గరకు వచ్చి చేతులెత్తి ప్రజలను ఆశీర్వదిస్తా ఉంటున్నారు. సంఖ్యాకాండంలో చెప్పిన ఆశీర్వాదమే అహరోను ఎప్పుడు ఇచ్చేవాళ్ళు. దేవుడు తన ముఖ కాంతిని మీపై ఉదయించునుగాక, మిమ్మల్ని ఆయన తరతరముల వరకు క్షేమంగా ఉంచునుగాక. ఈ ఆశీర్వాదాన్ని ఆయన ఈ ఇశ్రాయేలు ప్రజలకి ఇస్తా ఉంటున్నాడు. ఈ ఆశీర్వాదాన్ని ఇస్తున్న ఈ సందర్భంలో మనం చూసినట్లయితే దేవుని యొక్క అగ్ని లోపల ఆవరణం నుంచి, మందసం లోపల నుంచి అద్భుతంగా బలిపీఠం దగ్గరకు వచ్చి బలిపీఠం మీద ఉంటున్న బలులన్నీ దహించేస్తా వచ్చింది. వాస్తవంగా ముందు అధ్యాయంలో మనం చూసినట్లయితే వీళ్ళు దహన బలులు లేక బలులు ఎప్పుడైతే అర్పిస్తారో, ఆ క్రొవ్వు ఎప్పుడైతే అర్పిస్తారో రాత్రంతా కొవ్వు కాలినా అది పూర్తిగా అంతరించిపోదు, ఇంకా అది అట్లానే ఉంటుంది. కానీ దాన్ని తీసి బయట పెట్టేయాలి. కానీ ఇక్కడ పూర్తిగా ఈ ఈ మంటలు వచ్చి పూర్తిగా దహించేసినట్టు, పూర్తిగా స్వీకరించినట్టు చూడొచ్చు. మెట్టికి ప్రజలందరూ చాలా సంతోషముతో వాళ్ళందరూ సాగిల పడతా వచ్చారు. దేవుణ్ణి యథార్థంగా ఎప్పుడైతే చూస్తామో మనలో ఆనందము, భయము ఈ రెండు కలిసి ఉంటాయి. హోలీ ఫియర్ ఫిల్డ్ జాయ్, పరిశుద్ధమైన భయముతో కూడిన ఆనందం. ఈ ఆనందంతో నింపబడి వీళ్ళు సాగిల పడతా ఉంటున్నారు. కనుక దేవుడు వీళ్ళు అర్పించింది ఆయన స్వీకరించాడు అంటే వాళ్ళ పాపాలు పోయినట్టే. రెండోది దేవుడు వాళ్ళలో ఆనందించినట్టే. మూడు, వాళ్ళు దేవునితో సహవాసం చేయగలరు అనే విషయం. ఎప్పుడైతే వీటిలన్నింటినీ ప్రభు స్వీకరిస్తా వచ్చాడో వాళ్ళు బహుగా ఆనందిస్తా వచ్చారు. ఎప్పుడైతే పదో అధ్యాయానికి వస్తామో ఒక దుర్ఘటన జరుగుతా వచ్చింది. అహరోను యొక్క ఇద్దరు పిల్లలు నాదాబు, అబీహు, వీళ్ళిద్దరూ దేవుని యొక్క మందసము దగ్గర ధూపం అర్పించేటప్పుడు అయోగ్యమైన మంట, స్ట్రేంజ్ ఫైర్, అనాథరైజ్డ్ ఫైర్ అనే మాటలు మనం చూడొచ్చు. ఆ ఆ మంటని ఆ మంటతో వాళ్ళు అర్పిస్తా వచ్చారు. ఎప్పుడైతే ఆ మంటతో వాళ్ళు అర్పిస్తా వచ్చారు, దేవుని కోపం రగులుకొని ఆయన ఆయన మంట మరలా అంతకు ముందు ఎలాగైతే ఈ బలులను దహించడానికి వచ్చిందో అట్లానే ఇప్పుడు మరలా ఆయన మంట వచ్చి వీళ్ళిద్దరిని చంపివేస్తా వచ్చింది. ఈ మంట వాళ్ళని చంపడానికి గల కారణం అంటే వాళ్ళు అయోగ్యమైన మంట. ఈ అయోగ్యమైన మంటకి చాలామంది చాలా అభిప్రాయాలు చెప్తా ఉంటారు. అంటే బొగ్గులు అయోగ్యమైన బొగ్గులేమో, లేకపోతే ఆ మంట తప్పు స్థలం నుంచి తెచ్చారేమో, తప్పు సమయంలో అర్పించారేమో, తప్పు వ్యక్తులు అర్పించారేమో, తప్పు విధానంలో అర్పించారేమో, ఇవన్నీ ప్రజల అభిప్రాయాలు. కానీ లేఖనాల్లో ఒక విషయం మాత్రం మనకు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. మొదటి వచనంలో దేవుడు ఆజ్ఞాపించని దాన్ని వాళ్ళు చేశారు. అంటే దేవుడు ఇవ్వొద్దు అన్న దాన్ని ఇచ్చారు, లేకపోతే దేవుడు ఇవ్వాలి అని చెప్పకుండానే వాళ్ళు ఇస్తా వచ్చారేమో. మెట్టికి దేవుడు దేవుడు ఆ దేవుని ఆజ్ఞని వీళ్ళు ఉల్లంఘిస్తా వచ్చారు. ఇది దేవుని యొక్క కోపాన్ని రగిలిస్తా వచ్చింది. విధేయత దేవుని యొక్క మెప్పుని తీసుకొని వస్తే ఖచ్చితంగా దా దానికి వ్యతిరేకంగా అవిధేయత దేవుని యొక్క కోపాన్ని కూడా తీసుకొని వచ్చేదిగా ఉంటుంది. అట్లా దేవుడు వాళ్ళపై విపరీతంగా కోపించి వీళ్ళిద్దరూ చనిపోతా వచ్చారు. వీళ్ళిద్దరు ఎప్పుడైతే చనిపోతా వచ్చారో ఇప్పుడు మోషే వచ్చి చెప్తా ఉంటున్న మాట, దాని దగ్గరికి దేవుని దగ్గరకు వచ్చే వారిని ఆయన చాలా ఖచ్చితంగా పర్యవేక్షిస్తాడు, చాలా చక్కగా చాలా లోతుగా ఆయన పరీక్షిస్తాడు, పరిశీలిస్తాడు అనే మాట ప్రభు చాలా నేరుగా మోషే ద్వారా పలుకుతా ఉంటున్నాడు. ఆయనకు సమీపంగా వచ్చేవారు ఇంకా రెట్టింతలు ఆయనకి ఆయనకి భయపడేవారుగా చాలా జాగ్రత్తగా ఉండాలి. మెట్టికి అహరోన్ యొక్క మామగారు లేకపోతే ఉజ్జియేల్ యొక్క పిల్లల్ని పిలిచి ఈ శవాల్ని బయటకు తీసుకెళ్ళమని చెప్తా వచ్చాడు. అహరోను తన పిల్లలకి చెప్తా వచ్చినమాట, మీరు మాత్రం బయటకు వెళ్ళడానికి వీల్లేదు, మీరు అంగలార్చడానికి వీల్లేదు, మీరు జుట్టు విరబోచుకోవడానికి వీల్లేదు, మీ వస్త్రాలు చింపుకోవడానికి వీల్లేదు. ఒకవేళ ఇవి ఏమన్నా చేస్తే మీరు కూడా చనిపోతారు, మీరు మందసం వదిలిపెట్టి వెళ్ళకూడదు అని చెప్తా వచ్చినప్పుడు అహరోను అందరూ మౌనంగా విధేయత చూపిస్తా వచ్చారు. ఎంత లోతైన కార్యము ప్రభు అహరోన్లో చేస్తా వచ్చాడు, ఎంత భయముతో కూడిన కార్యాన్ని అహరోన్లో సాధిస్తా వచ్చాడు. సొంత పిల్లలు చనిపోయిన అహరోను ఖచ్చితంగా నిబ్బరం కలిగి ఉండి తన ఇంద్రియ నిగ్రహములను ఆయన పూర్తిగా తన స్వాధీనంలో ఉంచుకొని విధేయత చూపించేవారిగా ఉంటా ఉంటున్నారు. అంతేకాకుండా అక్కడ మోషే వాళ్ళకు ఒక ఆజ్ఞ ఇస్తా ఉంటున్నాడు. ఏంటంటే మీరు మత్తులై ఉండి పరిచర్య చేయడానికి వీల్లేదు. దీన్ని పట్టుకొని కొంతమంది బహుశా వాళ్ళు మత్తులై ఉండి పరిచర్య చేశారేమో అనే మాట చెప్తా ఉంటారు. అయితే మెట్టుకి వాళ్ళు మత్తులై ఉండి పరిచర్య చేయకూడదు. ఎందుకంటే మత్తులై ఉంటే పరిశుద్ధమైంది ఏంటో సామాన్యమైంది ఏంటో గుర్తుపట్టలేరు, లేక పవిత్రమైందేంటో అపవిత్రమైందేంటో గుర్తుపట్టలేరు అని అని మోషే చెప్తా ఉంటున్నాడు. ఇక్కడ పవిత్రమైంది సామాన్యమైంది అని అంటే, పవిత్రమైంది అని అంటే ఇక్కడ నైతికమైన పరిపూర్ణత గురించి మాట్లాడట్లేదు, కానీ పరిశుద్ధమైనది అని అంటే ప్రభు కొరకు పూర్తిగా పక్కకు తీయబడింది, ఇంక ఇది దేని కొరకు వాడడానికి వీల్లేదు, ప్రతిష్ఠించబడింది, ప్రభు కొరకు మాత్రమే వాడాలి, దాన్ని పరిశుద్ధమైనది అని అంటారు ఒక అర్థంలో. కనుక ఆ మాటని ఆయన చెప్తా అంటున్నాడు. ఇది పూర్తిగా ప్రభుకు చెందింది. ఇక్కడ ప్రభు ఇష్టమే జరగాలి, ప్రభు చెప్పిందే సాగుతుంది. మీరు ప్రభు ప్రజలు, ప్రభు ఆలయము అంతా ప్రభుదే కాబట్టి పూర్తిగా పరిశుద్ధమైనది ఏంటి, సామాన్యమైనది ఏంటో మీరు చూడొచ్చు. సామాన్యమైనది ప్రజలు ఉపయోగించవచ్చు, అప్పుడప్పుడు ఆ, దేవునికి ఇవ్వచ్చు, ఏమన్నా చేసుకోవచ్చు. కానీ పరి-, పరిశుద్ధమైనది దేవునికి మాత్రమే చెందుతుంది అని చెప్తా ఉంటున్నాడు. ఆ తర్వాత దేవుడు మీకు ఇచ్చిన ఆ భాగాల్ని మీరు చక్కగా ఆ, భుజించండి అని ఆయన చెప్తా ఉంటున్నాడు. చివరికి ఆయన చెప్తా ఉంటున్నమాట, ఆ, మీరు ఈ దహన బలిలో ఏదైతే అర్పించారో మీరు భోంచేయాలి కదా, మీరు తినకుండా ఎందుకు పూర్తిగా కాలిపోయేటట్టు చేశారు అని అంటే, అప్పుడు అహరోను అంటున్నాడు, ఈరోజు జరిగిన సంగతులు మోషే నీకు తెలుసు కదా, మేము తింటే దేవుడు సంతోషించేవాడా అని అన్నప్పుడు అప్పుడు మోషే నిమ్మలం అవుతా వచ్చాడు. మెట్టికి ఈ కుటుంబం అంతా దేవుడు చెప్పింది చెప్పినదట్టే పూర్తిగా విధేయత చూపించడానికి అప్పగించుకొని ముందుకు వెళ్తా ఉంటున్నారు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, నీ లేఖనాల్ని చెప్పింది చెప్పినట్టే మేము స్వీకరించి ముందుకెళ్ళే కృపను అనుగ్రహిస్తున్నాము. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.